Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పప్పుచారు రసం చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్ లాగా ఫ్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే రైస్ చపాతీతో కూడా ఇలాగే డైరెక్ట్గా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ చిక్కుడుకాయ ఫ్రైని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక అరకిలో చిక్కుడుకాయల్ని ఇలా పీచులు ఏమీ లేకుండా ఒలుచుకోండి. చిక్కుడుకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకోండి. పెద్ద గ్లాస్తో ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని ఒక స్పూన్ దాకా కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని ఒకసారి కలిపి గ్యాస్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. ఇవి ఉడికేలోపు కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక అరచెక్క కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక రెండు స్పూన్ల కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక్కో పల్సిస్తూ వదిలేస్తూ ఒక మూడు పల్సుల దాకా ఇస్తే ఇలా కోర్సుగా బ్లెండ్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో ఒక పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు పొట్టుతో సహా వేసుకోండి. నెక్స్ట్ ఇలా మూత పెట్టేసి ఒక రెండు పల్సులు ఇచ్చి వదిలేసేయండి. మనకి కొబ్బరి కారం పొడి రెడీ అయిపోతుంది. ఇక్కడ మనకి ఫ్రైలోకి కారం పొడి రెడీ అయిపోయింది. ఈ కారం పొడి పక్కన పెట్టేసి ఆ తర్వాత మనం ఉడికించుకుంటున్న చిక్కుడుకాయల్ని ఒకసారి చెక్ చేసుకోండి, ఉడికాయో లేదో. ఇలా చిక్కుడుకాయల్ని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ఉడికిపోయిన చిక్కుడుకాయల్లోంచి వాటర్ ఉంటాయి. ఆ వాటర్ని తీసేసి చిక్కుడుకాయల్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల తాలింపు గింజలు, ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని ఇందులో వేసుకోండి. ఇలా చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఇలాగే కలుపుతూ వేయించండి. ఇందులో ఉండే వాటర్ అంతా కూడా దిగిపోతుంది. ఇలా టూ మినిట్స్ పాటు వేయించిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి కారం పొడి ఉంది కదా, అది వేసుకోండి. ఇలా కారం పొడి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలాగే కలుపుతూ వేయించండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై అస్సలు తడిగా లేకుండా మొత్తం కూడా డ్రైగా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇందులో వాటర్ అస్సలు లేకుండా ఫ్రై మొత్తం కూడా మంచిగా పొడి పొడిలాడుతూ ఉండాలి. అలా ఉంటే మనకి ఫ్రై టేస్టీగా ఉంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉండేటట్టుగా బాగా కలుపుతూ ఒక ఐదు పది నిమిషాల పాటు ఇలాగే ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి, ఎంత ఈజీగా చాలా సింపుల్గా చేసుకున్నామో. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. అలాగే పప్పు రసం సాంబార్లోకి సైడ్ డిష్ లాగా కూడా అద్దరిపోతుంది. ఇంట్లో చిక్కుడుకాయ ఫ్రై చేయాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.